కర్ణాటక సంగీత చరిత్రలో ఎందరో పేరెన్నికగన్న విద్వాంసులున్నారు. వీరిలో త్యాగరాజు, ముత్తుస్వామి, శ్యామశాస్త్రి అనేవారు సంగీత త్రయంగా ప్రసిద్ధి చెందారు. ముత్తుస్వామి దీక్షితార్ కర్ణాటక సంగీత వాగ్గేయకారుడు, వైణిక విద్వాంసుడు. వీరి కృతులు సంస్కృతంలో ఎక్కువగా రచించారు. కొన్ని కృతులు మణిప్రవాళంలో, తమిళ సంస్కృత భాషల సమ్మేళనంలో రచించారు. గురుగుహ అనేది వీరి ముకుటంగా అన్ని కీర్తనల్లోనూ కనిపిస్తుంది. మొత్తం 500కు పైగా కీర్తనలు వీరు రచించారు. సంగీత, వ్యాకరణ, జ్యోతిష్య, వాస్తు, మాంత్రిక, వైద్య విద్యల్లో ముత్తుస్వామి దీక్షితార్ నిపుణులు. ముత్తుస్వామి దీక్షితార్ మార్చి 24, 1775లో తిరువారూరులో రామస్వామి దీక్షితార్, సుబ్బలక్ష్మి అంబాలకు జన్మించారు. కుమారస్వామి వరప్రసాదంగా కలిగినందువలన ముద్దుస్వామి దీక్షితార్ అని తల్లిదండ్రులు పేరుంచుకున్నారు. అది కాలక్రమేణా ముత్తుస్వామి దీక్షితార్గా మారింది. తండ్రిగారి తొలి గురువుగా సంస్కృతం, సంగీతం అభ్యసించారు. మద్రాసులోని ఈస్ట్ ఇండియా కంపెనీ వారి ఫోర్ట్ సెయింట్ జార్జిలో పాశ్చాత్య సంగీత కళాకారుల పరిచయం వీరికి ఏర్పడింది. కల్నల్ బ్రౌన్ ప్రోత్సాహంతో దీక్షితార్ ఇంగ్లీష్ బాణీలకు సంస్కృతంలో లిరిక్స్ రాసేవారు. తరచూ బ్యాండ్ ఆర్కెస్ట్రా సంగీతాన్ని వింటూ ఉండేవారు. అందువల్ల కచేరీల్లో వయలిన్ ముఖ్యమైందని తెలుసుకున్నారు. వయలిన్ని సాధారణ కచేరీ వాద్య సాధనగా స్వీకరించారు. మనాలి చిన్నయ్య మొదలియార్ వద్ద ముత్తుస్వామి దీక్షిత్ గారు ఉంటూ జ్యోతిష మంత్రాలు, సంగీత సిద్ధాంతం మొదలైనవి అభ్యసించారు. చిదంబరనాథ్ యోగితో కలిసి కాశీకి వెళ్ళారు. అక్కడ హిందుస్థానీ నేర్చుకున్నారు. కర్ణాటక మరియు హిందుస్థానీ యొక్క నాద, తంత్ర, సంగీత అంశాల రహస్యాలను గ్రహించారు. కాశీలో చిదంబరనాథ యోగి ముత్తుస్వామి దీక్షితారిని ఉపాసనా మార్గంలో ప్రవేశపెట్టాడు. ఆ రోజుల్లోనే ప్రథమ విభక్తితో మొదలుకొని సంబోధనా విభక్తి వరకు గల 7 విభక్తుల్లో 7 కీర్తనలు రచించారు. ఇవి వీరి సంస్కృత పాండిత్యానికి గొప్ప ఉదాహరణగా నిలిచాయి. వీరి సృజనాత్మక ప్రతిభ ఆధ్యాత్మిక వెలుగులో మరింతగా ప్రకాశించింది.
ముత్తుస్వామి దీక్షితార్ ఎంతో జాగ్రత్తగా అర్హులైన తమ శిష్యులను ఎంపిక చేసుకుని వారికి తమ రచనలను ఆలపించడం నేర్పించారు. హిందుస్థానీ సంగీతం నుండి యమన్, సారంగ, ద్విజావంతి మొదలైన రాగాలను కర్ణాటక సాంప్రదాయానికి తెచ్చారు. వీరి కీర్తనలు సరళంగా, నెమ్మదిగా ఉంటాయి, గమకాలతో కూడి ఉంటాయి. వీరి కీర్తనలు నవగ్రహకృతులు ప్రసిద్ధి పొందాయి. వీటిని కమలాంబ నవవర్ణ కీర్తనలు అంటారు. తిరువారూరు మూలవిరాట్ కమలాంబ అమ్మవారిని జగజ్జననిగా దీక్షితార్ కొలుచుకునేవారు. కర్ణాటక సంగీతంలోని 7 ప్రాథమిక తాళాల్లో కృతులు సమకూర్చిన ఏకైక స్వరకర్త శ్రీ ముత్తుస్వామి దీక్షితాలు గారు. ప్రత్యేకమైన 72 మేళకర్త రాగాల్లో కృతులు రచించారు. ధ్యానయోగం, జ్యోతిష శాస్త్రం, మంత్రయోగం, పురాణాల సారం మొదలైనవి వీరి కృతుల్లోని ప్రత్యేకతలు. శక్తి ఉపాసనలోని సూక్ష్మాలను వివరిస్తూ శ్రీ విద్యాతత్వ రహస్యాలపై ఎన్నో కీర్తనలు రచించారు. అద్వైత తత్వాన్ని వీరి సంగీతం ద్వారా పరిచయం చేసి ప్రచారం చేశారు. ముత్తుస్వామి దీక్షితార్ అక్టోబర్ 21, 1835 తిరువారూరు ఎటయాంపురంలో తమ 59వ ఏట శివైక్యం చెందారు. వీరి పుణ్యతిథి దేశమంతటా సంగీత కళాకారులు అక్టోబర్ 21న భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుని వారి దివ్యస్మృతికి నివాళులు అర్పించుకున్నారు. దక్షిణ భారత కవి, గాయకుడు, వైదిక విద్వాంసుడు, భారతీయ శాస్త్రీయ సంగీతానికి గొప్ప స్వరకర్త అయిన ముత్తుస్వామి దీక్షితార్ సంగీత ప్రపంచంలో అజరామరంగా నిలిచిపోయారు.